Welcome to R K Kanna creations friends. మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి అరవై సైజులో ఉన్నటువంటి గిత్త వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కోటకొండ గ్రామం నుంచి రైతు బలరాం నాయుడు గారు అమ్మకానికి పెట్టారు. రెండు దిక్కులా పోయేటటువంటి గిత్త, మరి రైట్ సైడ్ ఎక్కువగా పోతుంది. మరి అరవై సైజులో ఉన్నటువంటి గిత్త. మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం గట్టు మండలం ఆలూరు గ్రామంలో నిర్వహించినటువంటి గిరక బండ్ల పోటీలో రెండో బహుమతి అయితే రావడం జరిగింది. మరి దీనికి జతగా ఊర్లో ఉన్నటువంటి గిత్తతో మరి జతగా ఆడి రెండో బహుమతి అయితే రావడం జరిగింది. మరి యొక్క గిత్త రేటు విషయానికి వస్తే one lakh fifty thousand price, మరి ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, ఇంటికి వచ్చి పని కట్టి చూసుకున్న తర్వాత రేటు తగ్గే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మనకు రైతు గిరక బండి లాగినటువంటి వీడియో కూడా పంపించడం జరిగింది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు బలరాం నాయుడు గారికి కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Six three double zero nine double zero two one two అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు బలరాం నాయుడు గారు మీకు అందుబాటులో ఉంటారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తుండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.